అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారంటే యూనిఫామ్ చూసి ప్రైవేట్ స్కూలా ఏంటని చెప్పి.
మాక్సిమం చైతన్య స్కూల్ది యూనిఫామ్ది పెద్ద డిఫరెంట్ లేదు. మాక్సిమం చైతన్య స్కూల్ యూనిఫామ్ లానే ఉంది, ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్ లాగానే ఉంటుంది. క్లాత్ వైజ్గా ఏంటి మొత్తం కూడా బాగుంది, బాగున్నాయి.
బ్యాగ్ కావచ్చు, ఇవన్నీ బాగున్నాయి.
షూస్ ఏంటి, బ్యాగ్ ఏంటి, ఇచ్చిన బుక్స్ పరంగా పెట్టే లంచ్లో శ్రద్ధ తీసుకోవడం అంతా కూడా చాలా బాగుంది.
ఏంటి లంచ్ ఏంటి మీరు క్యారేజ్ పంపిస్తున్నారా లేదంటే ఇక్కడ సన్న బియ్యం పెడుతున్నారు కదా, ఇక్కడే తింటున్నారా?
లేదు, మేము పోయిన సంవత్సరం వరకు బాక్స్ కట్టి పంపించేదాన్ని. ఇక్కడ స్టార్ట్ అయిన కాడి నుంచి లంచ్ బాక్స్ అవసరం లేదు, స్కూల్లో బాగుంటుంది అని చెప్పి స్కూల్లోనే తింటున్నారు వాళ్ళే. అంతకుముందు నాకు లంచ్ కట్టు బాగోట్లేదు అనేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి లేదు, లంచ్ బాగుంటుంది, రోజు మెనూ మారుతుంది, మాకు మేము స్కూల్లో తినేస్తామని చెప్పని వద్దంటున్నారు వాళ్ళే.
ఎలా ఉంది అంటున్నాడు? బాగుంది అంటున్నాడు అబ్బాయి.
బాగుంది అంటున్నారు. వాళ్ళు ఇచ్చే దాని గురించి కాదు కానీ పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంది, బుక్స్ అన్నీను బ్యాగ్లు అవి ఇవ్వడం అదంతా కూడా బాగుంది.
సరే, మరి స్కూల్స్లో ఒక్క సంవత్సరంలో ఇన్ని మార్పులు వచ్చాయి కదమ్మా, ఎవరి వల్ల వచ్చాయో తెలుసా?
లోకేష్ గారు వల్ల, నారా లోకేష్ గారు వల్ల, ఇంకెవరు వల్ల వస్తాయి?
ఓకే, బాగానే చేస్తున్నారు ఆయన విద్యాశాఖ మంత్రిగా.
అవును, చేస్తున్నారు.
ఒక మరి ఒక తల్లిగా ఏం చెప్తారు ఆయనకి?
ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటాం మా పిల్లలకి ఇంత మంచి చదువు అది ఇస్తున్నందుకు.
ఆయన అంటున్నాడు నా పిల్లడు అంటే దేవాన్స్ ఎట్లా వెళ్తున్నాడో మిగతా వాళ్ళు కూడా అట్లానే వెళ్ళాలి, అదే బ్యాగ్ వాడాలి.
ఆయన అన్న ప్రకారం నిలబెట్టుకున్నారు మాట అన్న ప్రకారమే. యూనిఫామ్ దగ్గర నుంచి వాళ్ళు వేసుకునే షూస్ వరకు క్వాలిటీ పరంగానే ఏదన్నా కానీ ప్రైవేట్ స్కూల్కి తీసిపోకుండా ఇచ్చారు.
మార్పు వచ్చింది అంటారు చాలా.
మార్పు వచ్చింది.